Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. మన దేశంలో అధిక శాతం మంది ఏ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించినా, ఇంట్లో ఏ శుభకార్యం నిర్వహించినా ముహూర్తం పెట్టకుండా ఆ కార్యక్రమాలని నిర్వహించడం అన్నది మనకు తెలుసు. ఇలా నిర్వహించే వాళ్ళు ఎన్నడైనా ముహూర్తం అంటే ఏమిటి అనే ప్రశ్న వేసుకున్నారో లేదో నాకైతే తెలియదు. ముహూర్తం అంటే శబ్దరత్నాకరం 48 నిమిషాల కాలం అని చెబుతోంది. 2 గడియల కాలాన్ని ముహూర్తం అంటారు. గడియ అంటే 24 నిమిషాలు అని చెప్పి శబ్దరత్నాకరం వివరణ ఇస్తోంది. ఇదే విషయాన్ని అమరకోశం కూడా సమర్థిస్తోంది. అమరకోశం ఏం చెబుతోంది? అష్టాదశ నిమేషాస్తు కాష్ట త్రింశత్తుత కళ తాస్తు త్రింశత్తు క్షణ తేతు ముహూర్తో దోదశాస్త్రీయం అని చెబుతుంది. అష్టాదశ నిమేషాస్తు కాష్ట, నిమిషం అంటే రెప్పవేయడానికి పట్టే కాలం. అటువంటి 18 నిమిషాలని ఒక కాష్ట అంటారు. త్రింశత్తుత కళ, అటువంటి 30 కాష్టలు కలిస్తే ఒక కళ. తాస్తు త్రింశత్తు క్షణ, అటువంటి కళలు 30 కలిస్తే ఒక క్షణం. తేతు ముహూర్తో దోదశాస్త్రీయం, అటువంటి క్షణాలు 12 కలిస్తే దాన్ని ముహూర్తం అంటారు అని చెప్పి అమరకోశం చెబుతుంది. అంటే అమరకోశం చెప్పినా శబ్దరత్నాకరం చెప్పినా 48 నిమిషాల కాలాన్నే ముహూర్తం అంటున్నాయి. మరి ఈవేళ రాత్రి 12 గంటల 20 నిమిషాలకు ముహూర్తం, తెల్లవారుజామున 3 గంటల 36 నిమిషాలకు ముహూర్తం అని చెప్పి ముహూర్తాలు పెట్టి, అబ్బో అది చాలా గొప్ప ముహూర్తం అట, పెద్ద ముహూర్తం అట, అందుకే అర్ధరాత్రి ముహూర్తానికి ప్రయారిటీ ఇచ్చామని చెప్పేవాళ్ళు మనకు చాలామంది కనిపిస్తున్నారు. మాబోటి వాళ్ళు అదేమిటి నలుగురు హాజరయ్యే టైంలో పెడితే బాగుండేది కదా అంటే, అబ్బబ్బే మంచి ముహూర్తం చూసుకోకపోతే ఎలాగని చెప్పి సమాధానం వస్తుంది. మరి ఈ రకంగా అర్ధరాత్రి ముహూర్తాలు పెట్టి పెళ్ళంటే భోజనాలే తప్ప నలుగురితో కలిసి ఆనందంగా పెళ్లి చేసుకోవడం కాదు అనే రీతిలో ఈవేళ పెళ్ళిళ్ళన్నీ కూడా మారిపోయాయి.
రాత్రి 9 గంటల లోపు ఒక 1000 మంది భోంచేస్తే అర్ధరాత్రి ముహూర్తాల సమయంలో పెళ్లి దగ్గర ఓ 25 మందో 30 మందో ఉంటారు. అది కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, బాగా దగ్గర బంధువులు వెళ్ళే అవకాశం లేకనో వెళ్తే బాగోదని భావించబట్టు ఆ పెళ్లిలో ఉంటారు తప్ప మనస్ఫూర్తిగా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఇలాంటి ముహూర్తాలు పెట్టి పురోహితుడిని కంగారు పెట్టేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయ్యయ్యో ముహూర్తం దాటిపోతుంది, మీరు తొందరగా కానివ్వండి తొందరగా కానివ్వండి అని చెప్పేవాళ్ళు ఉంటారు. అర్ధరాత్రి 12 గంటల 22 నిమిషాలకు ముహూర్తం అయితే నా టైము 12:22 అయిపోయిందని ఒక ఆయన అంటే, నా టైం 12:21 అయిందని ఇంకొక ఆయన అంటాడు. నా టైం దాటిపోయిందని చెప్పి మరొక ఆయన అంటాడు. అసలు నిఘంటువులు ముహూర్తం అంటే 48 నిమిషాలని చెబుతుంటే ఇలా 12 గంటల 22 నిమిషాల పేరు మీద ముహూర్తం పెట్టడం హేతుబద్ధత అనిపించుకుంటుందా? మనం ఎప్పుడైనా ఈ విషయాల గురించి ఆలోచించామా? నేను ఇలా చెబితే కొంతమందికి కోపం రావచ్చు. మాకు ముహూర్తాలంటే నమ్మకం ఉంది, మేము ముహూర్తాలు పెట్టే కార్యక్రమాలు నిర్వహించుకుంటాం, అడగడానికి నువ్వెవరు అని చెప్పి ప్రశ్నించేవాళ్ళు ఉంటారు. నేను విషయాల్ని విడమర్చి చెప్పగలనే తప్ప ఎవరిని బలవంత పెట్టి వాళ్ళ ఆచరణని కట్టడి చేయలేను. మా పిల్లలకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఆదివారాలే నిర్వహించాను. జాతకాలు చూడలేదు, ముహూర్తాలు చూడలేదు, పురోహితులను పిలవలేదు. మేమే నిర్వహించుకున్నాం పెళ్ళిళ్ళను. ఆదివారం ఉదయం 10 గంటలకు అందరికీ వీలైన టైంలో ఎక్కువ మంది హాజరయ్యేలాగా ఆ వివాహాలను జరుపుకున్నాం. హేతుబద్ధంగానే ఉన్నాం మేము, ముహూర్తాలు పెట్టడం కూడా శాస్త్రీయమైన అంశమే అని చెప్పి నమ్మేవాళ్ళు ఉంటే మీరు ముహూర్తాలు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకోండి, మిమ్మల్ని ఆపేవాళ్ళు ఎవరు ఉండరు. కానీ అసలు నిఘంటువులు ఏం చెబుతున్నాయి, ముహూర్తం పేరు మీద మనం ఏం చేస్తున్నాం, ముహూర్త సమయంలో పురోహితులు ఏ రకమైన మంత్రాలు చదువుతున్నారు, మనం చేసేటువంటి తంతుకి ఆ మంత్రాలకి ఏమైనా సంబంధం ఉందా అన్నది పరిశీలించి చూడడము, మీ ముందు పెట్టడమే నా పని. వాటిని స్వీకరిస్తారా తిరస్కరిస్తారా అనేది మీ ఇష్టం.
ఈవేళ 12:22 ముహూర్తం అయితే టైం దాటిపోతుందని కంగారు పెట్టేవాళ్ళు ప్రపంచం అంతటా ఒకే సమయంలో ఒకే కాలం ఉండదు, ఒకే టైం చూపెట్టవు గడియారాలన్న సంగతి అర్థం చేసుకునే మాట్లాడుతున్నారా, మాట్లాడడం లేదు. ఈవేళ మనకి అండమాన్ నికోబార్ దీవులకి ఉన్న దూరాన్ని బట్టి వాస్తవానికి ఇండియాలో ఉన్న టైంకి అక్కడ ఉన్న టైంకి కూడా తేడా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఒకే కంట్రీలో భాగంగా ఉండబట్టి టైం అడ్జస్ట్మెంట్లు చేస్తుంది తప్ప ప్రపంచం అంతటా ఎప్పుడూ ఒకే టైం ఉండదు. మనం పెట్టిన ముహూర్త టైము మన ప్రాంతంలోనే లెక్కలోకి వస్తుంది తప్ప ప్రాంతం మారితే టైం మారిపోతుంది. గత ఏడాది మేము స్వీడన్ వెళ్ళాం. అక్కడ వేసవికాలంలో 3-3.5 గంటలు మన కాలానికంటే అది వెనక్కుంటే శీతాకాలం వచ్చేటప్పటికి అదనంగా ఇంకో గంట చేరుస్తారు దానికి. అంటే శీతాకాలం వస్తే 4-4.5 గంటలు వెనక్కి పోతుంది టైం. అక్కడ ప్రభుత్వమే అధికారికంగా అక్కడ టైమింగ్స్ మారుస్తూ ఉంటుంది. మరి ఇలాంటి నేపథ్యంలో ముహూర్తాలకి అసలు అర్థం పర్థం ఉంటుందా? ముహూర్తాల పేరు మీద మనం చేస్తున్నటువంటి తంతులు హేతుబద్ధంగా ఆలోచిస్తే నిలుస్తాయా? ఇవాళ ఆధునిక విజ్ఞానం వెలుగులో వీటిని పరిశీలిస్తే ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ప్రశ్నలు కాస్తో కోస్తో ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళందరూ కూడా సంధించుకోవాల్సిన అవసరం ఉంది. ముహూర్తం పేరు మీద జరిగేటువంటి తంతుల్ని దృష్టిలో పెట్టుకుని వేమన ఎప్పుడో వందల సంవత్సరాల క్రితమే హేళన చేస్తూ ఒక పద్యం రాశాడు. విప్రులెల్ల చేరి వెర్రి కూతలు కూసి సతిపతులను గూర్చి సమ్మతమున మును ముహూర్తముంచ మొండెట్లు మోసెరా అన్నాడు. పంతుళ్ళందరూ చేరి జాతకాల పరిశీలన వగైరాలన్నీ చేసి ఇద్దరు జాతకాలకి అనుకూలంగా వాళ్ళు సవ్యంగా కాపురం చేస్తారన్న ఉద్దేశంతో ముహూర్తాలు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తున్నారు కదా, మరి ఇలా చేస్తున్న కేసులో కొంతమంది ముండమోయడం ఎందుకు జరుగుతోంది అని అడిగాడు వేమన. తెలుగులో ఇలాంటి వాటిని ఎత్తి చూపుతూ కొన్ని సామెతలు కూడా ఉన్నాయి.
తాలిబొట్టు బలం వల్ల తలంబ్రాల దాకా బతికాడనే సామెత ఉంది. తాళిబొట్టు కట్టిన తర్వాత తలంబ్రాలు పోస్తుండగా ఓ పెళ్లి కొడుకు పీటల మీదే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. దాన్ని కూడా ఘనతగానే వర్ణించడానికి అక్కడ చేరినటువంటి ఒక సమర్థకుడు, ఆ అమ్మాయి తాళిబొట్టు కట్టింది కాబట్టి తలంబ్రాల దాకా పెళ్లి కొడుకు బతికాడని చెప్పి అన్నాడు. అలాగే ఇంకో సామెత ఉంది తెలుగులో, మూడో పెళ్ళికి కూడా ముహూర్తం కావాలా. ఈవేళ రెండో పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుందన్నది మనందరికీ తెలుసు. మొదటి పెళ్ళి ముహూర్తంతో చేసుకున్నప్పటికీ, జాతకాలు చూసి చేసుకున్నప్పటికీ కూడా విడాకుల దాకా దారితీస్తే, రెండో పెళ్లి చేసేటప్పుడు కూడా మళ్ళీ ముహూర్తాలు చూస్తున్నారు, జాతకాలు చూస్తున్నారు. కొన్ని సందర్భాల్లో మూడో పెళ్లి కూడా అవుతున్న సందర్భాలను దృష్టిలో పెట్టుకుని ఈ సామెత పుట్టింది. ఇంతకుముందు 2 సార్లు ముహూర్తాలు చూసి పెళ్లి చేశారు కదా నాయన, మూడో పెళ్ళికి కూడా ముహూర్తం చూడాలా అని చెప్పి సామెత వచ్చింది తెలుగులో. ఇది నేను పుట్టించినవి కాదు, ఎప్పటి నుంచో వాడుకలో ఉన్న సామెతలు ఇవన్నీ. ఈవేళ ముహూర్తం పేరు మీద మనం ఏం చేస్తున్నాం పెళ్ళిళ్ళల్లో? ముహూర్తం అనగానే టైం చూసి కంగారు పడి పురోహితుడిని హెచ్చరిస్తే ఆయన జీలకర్ర బెల్లం బాగా కలిపి పెళ్లి చేసుకోబోయేటువంటి అమ్మాయి చేతిలోనో అబ్బాయి చేతిలోనో దాన్ని పెట్టి పరస్పరం ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళకి పెట్టిస్తున్నాడు. ఎందుకయ్యా జీలకర్ర బెల్లం పరస్పరం ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళకి పెట్టిస్తున్నారు అని అడిగితే, జీలకర్ర బెల్లం బాగా కలిపితే విద్యుత్ పుడుతుందట. ఆ విద్యుత్ పుట్టిన జీలకర్ర బెల్లాన్ని పరస్పరం ఒకరికొకళ్ళు నెత్తి మీద పెట్టుకుంటే ఇరువురిలో ఉండేటువంటి సుగుణాలు, శక్తి అన్నీ కూడా అవతల వ్యక్తిలోకి ట్రాన్స్ఫర్ అయ్యి నెత్తి మీద ఉండేటువంటి బ్రహ్మరంధ్రం ద్వారా లోపలికి ప్రవేశించి అక్కడ ఉండేటువంటి సహస్రాకార చక్రం ద్వారా కనుబొమ్మల మధ్యన ఉండేటువంటి ఆజ్ఞాచక్రంలోకి ప్రవేశించి ఒకరికొకళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకునే సమయంలో పరస్పరం చూసుకుంటే, అలా చూసుకున్న సమయంలో ఇరువురు సమమనస్కులై వాళ్ళిద్దరి కాపురం భవిష్యత్తులో సవ్యంగా సుఖంగా సాగుతుందట. ఇది వైదిక పండితులు చెబుతున్నటువంటి అర్థం.
అసలు జీలకర్ర బెల్లం కలిపితే విద్యుత్ పుట్టడం అనేది ఎంతవరకు నిజం? నెత్తి మీద బ్రహ్మరంధ్రం తెరుచుకోవడం, దాని కింద సహస్రాకార చక్రం ఉండడం, మళ్ళీ కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉండడం, ఈ చక్రాలు ఏమైనా మనకి స్కానింగ్లో కనిపిస్తాయా? బ్రహ్మరంధ్రాన్ని నవరంధ్రాల్లో ఎందుకు చేర్చలేదు? అక్కడ నిజంగా రంధ్రం ఉందా? ఈ ప్రశ్నలు మనం ఎప్పుడైనా వేసుకుంటున్నాం. అలాగే పెళ్ళికి వచ్చే వాళ్ళని అక్షతలు వేయమని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. కొంతమంది అక్షతలు అనడం రాక లేదా తెలియక అక్షంతలు అంటూ ఉంటారు. అది సరైన పదం అక్షతలు. అక్షత అంటే విరగనిది అని అర్థం. అక్షతలు ఎందుకు వేయిస్తారట? పసుపు కలిపిన బియ్యం చేతిలోకి తీసుకుంటే మనలో ఉండేటువంటి విద్యుత్తు ఆ పసుపు కలిపిన బియ్యంలోకి అంటే అక్షతల్లోకి వెళ్ళి ఆ అక్షతలు మనం అవతల వాళ్ళ నెత్తి మీద వేస్తే మన శక్తి కొంత వాళ్ళకి వెళ్తుందట. మీరు హాయిగా సుఖంగా జీవించండి అని చెప్పి దీవిస్తే ఆ దీవెనలు కూడా వాళ్ళకి చేరతాయట. అంటే వాళ్ళు చెబుతున్నారు కాబట్టి మనం ఇవన్నీ నిజమని నమ్మాలన్నమాట. పోనీ పురోహితులు ముహూర్త సమయంలో చేస్తున్నటువంటి తంతును పక్కన పెడితే, అందులో ఉన్న హేతుబద్ధతను పక్కన పెడితే, అందులో ఉన్న శాస్త్రీయతను పక్కన పెడితే, ఆ సమయంలో పురోహితుడు ఏ మంత్రం చదువుతున్నాడు, దానికి అర్థం ఏమిటి, ఈ ముహూర్తాలకి జీలకర్ర బెల్లానికి ఆ మంత్రాలకి ఏమైనా అర్థం ఉందా, సంబంధం ఉందా అన్నది పరిశీలిద్దాం ఒకసారి. అభ్రాతృఘ్ని వరుణ అపద్దిఘ్ని బృహస్పతే ఇంద్రపుత్రఘ్ని లక్ష్మంతామస్థై సవిత స్వహ. ఇది ఒక మంత్రం. అభ్రాతృఘ్ని వరుణ, ఓ వరుణదేవుడా, ఈ అమ్మాయికి సోదరులను చంపనట్టి లక్ష్మిని ఇమ్ము. అపతిఘ్నీం బృహస్పతి, ఈ అమ్మాయికి భర్తను చంపనటువంటి లక్ష్మిని ఇమ్ము. ఇంద్రపుత్రాగ్నీం, ఓ ఇంద్రుడా, ఈ అమ్మాయికి పుత్రులను చంపనటువంటి లక్ష్మిని ఇమ్ము. ఈ అర్థాల్ని మనం తెలుగులో చెప్పి ముహూర్త సమయంలో దాన్ని నిర్వహించగలము. ఇంకా ఏమంటున్నారు అదే సందర్భంలో ఇంకో మంత్రం ఏం చెబుతున్నారు? అఘోర చక్షరపతి ఘ్నేది శివాపతిభ్య సుమన సువత్స జీవసూదేవ కామాస్యోన శంనో భవద్విపదే చతుష్పదే.
ఓ అమ్మాయి అంటే ఓ చిన్నదాన, నీవు భయాన్ని కలిగించే చూపు గలదానివి కాకూడదు. నీ భర్తలకు భావమర్దులకు సుఖాన్ని కలిగించేదానివి కావాలి. మంచి తేజస్సు గలదానవు, మంచి మనస్సు కలదానవు కావాలి. రెండు కాళ్ల సంబంధమైన జంతువులైన మాకు, నాలుగు కాళ్ల సంబంధమైన జంతువులైన గోవులకు సుఖాన్ని కలిగించేదానవు, శుభాన్ని కలిగించేదానవు కావాలని చెప్పి దానికి అర్థం. ముహూర్తాలు పెట్టి పురోహితుడిని తీసుకొచ్చి మంత్రాలతో పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళకి ఆ సమయంలో పురోహితుడు చదువుతున్న మంత్రానికి అర్థం ఇది అని ఎంతమందికి తెలుసు? నేను చెబుతున్న అర్థం తప్పు అనేవాళ్ళు వాస్తవ అర్థం అది కాదు, నిజానికి అందులో ఉన్న అర్థం ఇది అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి చెప్తే నేను సంతోషిస్తాను. మనం జరిపేటువంటి తంతుల్లో, పురోహితులను తీసుకొచ్చి నిర్వహించేటువంటి తంతుల్లో, వాళ్ళు చెప్పేటువంటి మంత్రాల్లో వాస్తవానికి ఆ సందర్భానికి అనుగుణంగా మనం భావించేటువంటి అర్థాలేమీ దాదాపుగా ఉండవు. మీరు ఏ కార్యక్రమాన్నైనా నిశిత దృష్టితో పరిశీలిస్తే ఈ విషయం అర్థమవుతుంది. మీలో ఆలోచించే స్వభావం ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే, తెలుసుకోవాలనే ఆకాంక్ష ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలియజెప్పడం కోసమే నేను ఈ వీడియో చేశాను. మా నమ్మకాలు మావే, మా ఇష్ట ప్రకారం మేము నడుచుకుంటాం, చెప్పడానికి నువ్వెవరు అనేవాళ్ళందరూ కూడా మీ నమ్మకాల ప్రకారమే ముందుకెళ్ళండి. మీ కాళ్లకు బంధనాలు వేసేటువంటి అధికారం కానీ, హక్కు కానీ, స్వేచ్ఛ కానీ మాకు లేవు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.